తండేల్ సినిమా చూసి మీడియా ముందు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రామ్ గోపాల్ వర్మ గురించి మనందరికీ తెలిసిందే. అంతకంటే ముందు ఆర్జీవి అంటే గతం ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోతుంది. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా ఆర్జీవి అంటే మరి అదొక పెద్ద ఇన్సిడెంట్స్గా చూస్తారు ఆ పేరుని. ఎందుకంటే నిజం అనేది కుండబద్దలు కొట్టినట్టుగా నిజం మాట్లాడతారు ఆర్జీవి. అదేవిధంగా తనకి తన జీవితంలో ఏదంటే ఇష్టమో దాన్ని ముక్కుసూటిగా ప్రతి ఒక్కరితో చెప్పేస్తాడు. అమ్మాయిలతో ఎంజాయ్ చేయడం, అదేవిధంగా మరి గొడవలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని కూడా చెప్పొచ్చు ఆర్జీవిని. ఈ నేపథ్యంలో ఇండస్ట్రీలో ఏ సినిమా రిలీజ్ అయినా ఖచ్చితంగా చూస్తూనే ఉంటారు. ఇక అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన చిత్రం తండేల్ మూవీ రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే ఆ సినిమా చూడడానికి కూడా వెళ్ళారట ఆర్జీవి. ఇక వెళ్ళి రాగానే మీడియా ముందు మాట్లాడిన మాటలు వింటే మాత్రం నిజంగా మతిపోవాల్సిందే. ఆ సినిమాలో సాయి పల్లవి నటన చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక నెమలిలాగా నాట్యం చేస్తున్నట్టు అనిపించింది దాని డ్యాన్స్ చూస్తే అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఆర్జీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.